సత్యనారాయణపురం గ్రామంలో కూడా ఒక రెండే రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు పూర్తి అయిపోయినాయి. మాకు కావాల్సింది కోటయ్య క్యాంపులో కానీ సత్యనారాయణపురంలో కానీ డ్రైనేజ్ సమస్య ఉంది. డ్రైనేజ్ గ్రామ పంచాయతీకి నిధులు బాగా వచ్చినా కొన్ని అనివార్య కారణాల వల్ల, ప్రాంతీయ విభేదాల వల్ల కొంత మాకు డబ్బులు కేటాయించాల. మీరు మీరున్నారనే మా నమ్మకంతో మేము మా ప్రజలందరికీ చెప్పుకున్నాం. దీంతో పాటు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ రేషన్ కార్డులు వచ్చేసినాయి. అయిన తర్వాత కూడా శ్రీనివాస కాలనీలో గతంలో కూడా మనం మిషన్ భగీరథ కింద అన్ని దగ్గర వాటర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. శ్రీనివాస కాలనీలో వాటర్ ట్యాంక్ ఒకటి అవసరం ఉంది మాకు. గ్రామం మొత్తం సమస్యలో చెప్పినప్పుడు వాటర్ తమకు కూడా దృష్టిలో ఉంది. వాటర్ ట్యాంక్ ఒకటి ఇబ్బంది ఉందన్న. దీంతో పాటు ముఖ్యమైన సమస్య ఏంటంటే సత్యనారాయణపురం గ్రామంలో తొంభై ఐదో తొంభై నాలుగులో మీరు ఎమ్మెల్యే కనుకయ్యారు. తొంభై ఆరులో శ్రీనివాస కాలనీ మీ పేరు మీద ఏర్పడ్డది. ఆ రోజు అందరికీ ప్లాట్లు ఇచ్చామన్నారు. ఈ గ్రామంలో ఆ రోజు మాకే చిత్రంగా అనిపిస్తుంది. ప్రతి ఎలక్షన్కి మేము ఇంటింటికి వెళ్తుంటే ఎవరెవరో తెలవట్లా, పెరిగిపోయిందన్న. పెరిగిన సందర్భంలో ఇళ్ళు ప్లాట్లు లేని వాళ్ళు సత్యనారాయణపురంలో మేజర్ ప్రాబ్లం. మీ సహకారంతో గత నాలుగు సంవత్సరాల నుండి టెక్నికల్ గా ఇబ్బందులు ఎదురైనా మీరు సత్యనారాయణపురంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాటు ఇల్లు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో మా సత్యనారాయణపురం గ్రామం టెక్నికల్ గా మాకు రెవెన్యూ విలేజ్ లేదు. ఇది అంబెం పంచాయతీకి వెళ్ళినా కూడా మీరు ఆ రోజు ఆర్డీఓ శ్యాంప్రసాద్ లాల్ గారితో, రాజేశ్వర గారితో, రాజాగౌడ్ గారితో మాట్లాడి ఈ కొంత జాగా ఇప్పించారు. ఇప్పించిన సందర్భంలో నూట ఇరవై ఏళ్లకి మనం అక్టోబర్ రెండు నాడు భూమి పూజ చేశాం. చేసిన సందర్భంలో అరవై ఏళ్ళు స్లాబులు అయిపోయినాయి. కాంట్రాక్టర్ ముఖీద్ గారికి మీరు ఎన్నిసార్లు చేశారో మా మనసాక్షికి తెలుసు. ఈ సందర్భంలో స్లాబులు అయిపోయినాయి, అరవై ఇళ్ళు చిన్న చిన్న పనులు తప్ప కొంత సిక్స్టీ పర్సెంట్ అయిపోయిందన్న. మిగతాది మీ సమ్మత్తోటి మా సత్యనారాయణపురం పంచాయతీ మొత్తం కోటయ్య క్యాంపు, సత్యనారాయణపురం, వడ్డేపల్లి, సేవాలాల్ తాండా, రజా కాలనీ, డిపో తాండా, శ్రీనివాస కాలనీ, గంగారెడ్డి నగరం సుమారు ఒక రెండు వందల యాభై మంది ఇళ్లు లేని నిరుపేదలు ఉన్నారు. జాగా లేదు, ఇల్లు లేదు, అద్దెకుంటున్నారు. మా గ్రామంలో ఐదు వేల రూపాయలు మినిమం అద్దె ఉంటుంది. మేము ఈరోజు పన్నెండవ వార్డు తిరిగాం. మన అనురాధ చెల్లెమ్మ, సాయిబాబా అన్న, బాలరాజు గారు పెద్దలంతా ఒక రెండు వందల మందితోటి అన్న ఐదు వేలు ఇల్లు కిరాయి పెడుతున్నాం అన్న అంటే, వాస్తవంగా మీరు చెప్పారు పోయిన నెలే ఆ జాగా పనిచేయండి అని. వర్షాలు బాగా పడుతున్నాయి అన్న, సర్వేకి వీలు కాదు, ఒక రెండు నెలలు ఆగండి అని మేమే రిక్వెస్ట్ చేశాం మిమ్మల్ని. చేసిన సందర్భంలో మనిషికి డెబ్బై ఐదు గజాల ఇంటి స్థలం, దాంతోపాటు.